స్టామ్ అంటే తుఫాన్ అండి. లావా వాళ్ళు LAVA Storm Lite five G పేరుతో మొబైల్ అయితే లాంచ్ చేయడం జరిగింది. LAVA Storm Lite five G smart phone Amazon లో లిమిటెడ్ టైం డీల్ పేరుతో రెండు రకాల ప్రైజెస్ తో అవైలబుల్ లో ఉంది. Four G B RAM one twenty eight G B internal storage తో ఎనిమిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిదికి వస్తుంది. Four G B RAM sixty four G B storage తో ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి వస్తుంది. లావా ఇండియన్ బ్రాండ్ మొబైల్. ఇందులో ఎలాంటి స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, ఏ ఫీచర్స్ తో వచ్చింది, gaming lovers, students, house wives ఈ మొబైల్ ని తీసుకోవచ్చా, తీసుకోకూడదా, ఎందుకు తీసుకోవాలి, ఎందుకు తీసుకోకూడదు, ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి, ఈ మొబైల్ ఎవరికి ఉపయోగపడుద్ది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు తెలియజేస్తా. ఇలాంటి స్మార్ట్ ఫోన్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ మొబైల్ తుఫాన్ లా ఉండబోతుందని లావా బ్రాండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇలాంటి ప్రాసెసర్ ని ఏ స్మార్ట్ ఫోన్ లో కూడా తీసుకురాలేదు. Lava Storm Lite five G India's first processor ఇది. M T K D six thousand four hundred processor తో ఇందులో యూజ్ చేసినారు. ఈ మొబైల్ ప్రీమియం గ్లాసీ డిజైన్ తో రావడం జరిగింది. Fifty mega pixel Sony I M X seven fifty two rear కెమెరాతో తీసుకొచ్చారు. యాంటీటూ స్కోర్ నాలుగు లక్షల పదివేల యాంటీటూ స్కోర్ ఈ మొబైల్ కు ఉంది. ఇంగ్రెసివ్ ప్రొటెక్షన్ సిక్స్టీ ఫోర్ తో వచ్చింది. Five G supports all Indian five G bands. Display six point seven five inches తో H D plus display one twenty hertz refresh rate తో వచ్చింది. Wow wow five thousand m A H battery ఇందులో యూజ్ చేసారు. Four G B plus four G B RAM available in sixty four G B and one twenty eight G B internal memory. ఈ మొబైల్ గురించి మనం యాడ్ చేసే ముందు ఈ మొబైల్లో మనకి టూ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. First one astral blue, second one cosmic titanium. ఈ రెండు కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. ఈ మొబైల్ యొక్క operating system clean Android fifteen O S తో వచ్చింది. ఇప్పటి వరకు ఇండియాలో ఏ స్మార్ట్ ఫోన్ కూడా ఈ ఫీచర్స్ ని తీసుకురాలేదు. అలాంటి ఫీచర్ ఈ మొబైల్లో తీసుకొచ్చిర్రు. అదేంటంటే no ads, bloatware, unwanted apps. అంటే మనం అన్వాంటెడ్ యాప్స్ ఈ మొబైల్లో డౌన్లోడ్ చేయలేము. Only authorized apps Play Store నుండి మాత్రం మనం డౌన్లోడ్ చేసుకోవాలి. థర్డ్ పార్టీ యాప్స్ మనం ఈ మొబైల్లో డౌన్లోడ్ చేయలేం మరియు యాడ్స్ కూడా రావు. Face unlock and finger print sensor use చేసారు ఈ మొబైల్లో. ఈ మొబైల్ ని ఇప్పుడు తీసుకునే వాళ్ళ కోసం ఫ్రీ సర్వీస్ హోమ్ కూడా తీసుకురావడం జరిగింది. మీ ఇంటికి వచ్చే ఈ మొబైల్ ని సర్వీస్ చేసి వెళ్తారు. ఇప్పుడు చెప్పిన ఇవి అన్ని కూడా హైలైట్స్ అండి ఈ మొబైల్లో. ఇప్పుడు మనం వ్యూ డీటెయిల్ స్పెసిఫికేషన్స్ చూద్దాం. ఈ మొబైల్ గురించి అను అణువు ప్రతి విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మనం జనరల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ మొబైల్లో మనం టూ ఫైవ్ జీ సిమ్ ని యూజ్ చేసుకోవచ్చు, నానో ప్లస్ నానో. ఈ మొబైల్ మనం ఆర్డర్ చేసుకుంటే ఇన్ సేల్స్ ప్యాకేజ్ లో మనకి బాక్స్ లో ఏమేమి వస్తాయంటే handset, adapter, U S B cable, SIM తీసుకోవడానికి ఇజెక్టర్ పిన్, బ్యాక్ కవర్ కూడా ప్రొటెక్షన్ కోసం బ్యాక్ కవర్ కూడా మనకి ఇవ్వడం జరిగింది బాక్స్ లో. ఇవి బాక్స్ లో వస్తాయి. ఆపరేటింగ్ ఫ్రీక్వెన్సీ, ఈ ఫైవ్ జీ మొబైల్ ఏ ఏ బ్యాండ్స్ తో సపోర్ట్ చేస్తుంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న ఈ బ్యాండ్స్ అన్ని కూడా సపోర్ట్ చేస్తుంది. ఈ బ్యాండ్స్ అన్ని కూడా ఫైవ్ జీలో సపోర్ట్ చేస్తాయి. ఈ మొబైల్ గురించి మనం మాట్లాడుకోవాలంటే ఫస్ట్ మనం ప్రాసెసర్ గురించి మాట్లాడుకోవాలి. ఇండియాలోనే ఈ ప్రాసెసర్ ఇప్పటి వరకు ఏ స్మార్ట్ ఫోన్ లో కూడా తీసుకురాలేదు ఇలాంటి processor. India's first two point five giga hertz MediaTek Dimensity six thousand four hundred processor ని మొబైల్ అయితే యూజ్ చేశారు. ఈ మొబైల్ డిస్ప్లే గురించి మనం మాట్లాడుకుంటే seventeen point thirteen centimetres inches లో six point seven four five H D plus display, one twenty hertz refresh rate తో వచ్చింది. డిస్ప్లే కూడా ఒక సెకండ్ కి వన్ ట్వంటీ టైమ్స్ డిస్ప్లే అనేది రీఫ్రెష్ అవ్వడం జరుగుద్ది. ఈ mobile resolution seven twenty into sixteen hundred resolution కొంచెం డిసప్పాయింట్ చేసిందని చెప్పొచ్చు. ఇంకా రిజల్యూషన్ ని పెంచి ఉంటే బాగుండేది. ఈ మొబైల్ యొక్క P P I pixels per inch two sixty పీపీఐని use చేసిరు. Six point seven four five డిస్ప్లేలో ఒక ఇంచు డిస్ప్లేలో టూ సిక్స్టీ పిక్సెల్స్ ని అయితే యూజ్ చేసిరు. ఈ పిక్సెల్స్ ని కూడా పెంచి ఉంటే బాగుండేది. ఇండోర్ లో అవుట్ డోర్ లో visibility, video sharpness, photo sharpness, photos videos clarity ఇంకా బాగుండేది. రిజల్యూషన్ ఎప్పుడైతే తగ్గుతుందో ఆటోమేటిక్ గా పీపీఐ అనేది కూడా తగ్గడం జరుగుద్ది. ఎప్పుడైనా మీరు మొబైల్ ని తీసుకునేటప్పుడు రిజల్యూషన్ ఎక్కువ ఉన్న మొబైల్స్ ని తీసుకోవాలి. రిజల్యూషన్ పెంచి ఉంటే బాగుండేది అనేది నా ఉద్దేశం. ఈ మొబైల్లో colours sixteen point seven million colours అయితే మనం చూడొచ్చు. ఈ మొబైల్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా గురించి మనం మాట్లాడుకుంటే front camera five mega pixels with screen flash కెమెరాని యూజ్ చేసిర్రు. బ్యాక్ లో ఒక కెమెరాని యూజ్ చేసిర్రు, అది సోనీ కెమెరాని యూజ్ చేసిర్రు. సోనీ కెమెరా అంటే ఆటోమేటిక్ గా ఫోటోస్ అయితే వీడియోస్ అయితే సూపర్ గా వస్తాయి. Fifty mega pixel Sony I M X seven fifty two sensor కెమెరాని బ్యాక్ లో యూజ్ చేసిర్రు. కెమెరా విత్ ఎల్ఈడి ఫ్లాష్ ని కూడా యూజ్ చేసిర్రు. బోత్ ఫ్రంట్ కెమెరాలో అండ్ బ్యాక్ కెమెరాలో ఫ్లాష్ చేసిన అయితే యూజ్ చేసిర్రు. బ్యాక్ సైడ్ ఎల్ఈడి లైట్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ స్క్రీన్ ఫ్లాష్ వస్తుంది. ఈ మొబైల్లో మనం వీడియో రికార్డింగ్ టూ కే లో వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. ఈ టూ కే వీడియో రికార్డింగ్ అనేది at the rate thirty F P S లో రికార్డ్ అవుతుంది. ఎఫ్పిఎస్ అంటే ఫ్రేమ్ పర్ సెకండ్. ఒక సెకండ్ కి థర్టీ ఫ్రేమ్స్ లో ఈ టూ కే తో మనం వీడియోని రికార్డ్ చేసుకోవచ్చు. పర్లేదు, ఈ బడ్జెట్ లో ఈ స్క్రీన్ లో మనకు వీడియో అనేది టూ కే లో రికార్డ్ అయితే బాగానే వస్తుంది విత్ సోనీ కెమెరాతో. హెచ్డి రికార్డింగ్ కూడా ఈ మొబైల్లో అవైలబుల్ లో ఉంది. అదర్ కెమెరా ఫీచర్స్ మనం చూసినట్లయితే portrait mode, pro video mode, H D R, beauty, U H D, night, pro, panorama, document correction, portrait అనే ఫీచర్స్ తో ఈ కెమెరాస్ అయితే ఉన్నాయి. ఈ కెమెరాస్ తో ఈ అన్ని ఫీచర్స్ తో మనం వీడియోస్ ని ఫోటోస్ ని రికార్డ్ చేసుకోవచ్చు. ఈ మొబైల్లో మెమోరీ గురించి మాట్లాడుకుంటే four G B plus four G B RAM అయితే అవైలబుల్ లో ఉంది. ఫోర్ జీబీ ర్యామ్ అంటే random access memory. Internal memory sixty four G B internal memory, sixty four G B మరియు one twenty eight G B internal memory available లో ఉంది. మీరు తీసుకుంటే ఈ- ఈ రెండు ఇంటర్నల్ మెమోరీలో ఏదైనా తీసుకోవచ్చు. Four G B plus four G B RAM అంటే ఆటోమేటిక్ గా ఫోర్ జీబీ ర్యామ్ ఇస్తారు మనకి. Sixty four G B internal memory నుండి అయినా one twenty eight G B internal memory నుండి అయినా మీరు ఫోర్ జీబీ ర్యామ్ గా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు four G B plus four G B RAM గా మీరు మొబైల్ ని యూజ్ చేసుకోవచ్చు. ఈ four G B plus four G B eight G B RAM అనేది ఓన్లీ యాప్స్ ని ఇన్స్టాల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. బ్రౌజింగ్ ని యాక్సెస్ చేసుకునేటప్పుడు ఫోర్ జీబీ ర్యామ్ గా వర్క్ అవుతుంది. యాప్స్ ని మీరు ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఎయిట్ జీబీ వరకు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఎక్స్పాండబుల్ మెమోరీ వన్ టెరాబైట్ వరకు ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. వన్ టెరాబైట్ అంటే థౌసండ్ జీబీ మెమోరీ కార్డు మీరు ఈ మొబైల్లో యూజ్ చేసుకోవచ్చు. ఈ మొబైల్ యొక్క డైమెన్షన్స్ మనం చూసినట్లయితే length sixteen point eight seven five centimeters, height seven point eight one centimeters. ఈ మొబైల్ యొక్క width Zero point eight three centimeters. ఈ మొబైల్ యొక్క వెయిట్ విత్ బ్యాటరీతో వన్ నైన్టీ సిక్స్ గ్రామ్స్ ఉంటుంది వితౌట్ పౌచ్ తో. ఈ మొబైల్లో బ్యాటరీ గురించి మనం మాట్లాడుకుంటే ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీని యూజ్ చేయడం జరిగింది. లిథియం అయాన్ పాలిమర్ బ్యాటరీతో రావడం జరిగింది. అదర్ స్మార్ట్ ఫోన్స్ లో ఎలాంటి బ్యాటరీని యూజ్ చేస్తారో ఈ మొబైల్లో కూడా లిథియం అయాన్ పాలిమర్ బ్యాటరీని యూజ్ చేసిర్రు, ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ. ఈ మొబైల్ తో పాటు మనకి అడాప్టర్ ని, కేబుల్ ని కూడా ప్రొవైడ్ చేస్తారు. ఫిఫ్టీన్ వాట్స్ చార్జర్ ని కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు. ఈ ఫిఫ్టీన్ వాట్స్ అడాప్టర్ తో మనం ఛార్జింగ్ పెడితే జీరో నుండి హండ్రెడ్ పర్సెంటేజ్ ఛార్జింగ్ అవ్వడానికి నూట ముప్పై మూడు మినిట్స్ టైం పడుతుంది. ఈ హండ్రెడ్ పర్సెంటేజ్ ఛార్జింగ్ ని మనం నాన్ స్టాప్ గా కాల్స్ మాట్లాడితే ఫార్టీ ఫైవ్ అవర్స్ కాల్స్ మాట్లాడొచ్చు. హండ్రెడ్ పర్సెంటేజ్ ఛార్జింగ్ పెట్టి అసలు యూజ్ చేయకుండా ఉంటే జీరో అవ్వడానికి ఫైవ్ హండ్రెడ్ అవర్స్ పడుతుంది. YouTube playback time six hundred twenty five minutes. U S B connectivity కూడా అవైలబుల్ లో ఉంది. టైప్ సి యూఎస్బిని మనం యూజ్ చేసుకోవచ్చు. Bluetooth connectivity V five point two version use చేసిర్రు. ఆడియో జాక్ కూడా అవైలబుల్ లో ఉంది. Lava Storm Lite five G mobile specifications అన్ని చూసిన తర్వాత ఇది ఒక తుఫాన్ లాంటి మొబైల్ అనే చెప్పొచ్చు. స్టూడెంట్స్ కి, హౌస్ వైఫ్స్ కి, గ్రాండ్ పేరెంట్స్ కి, తక్కువ యూసేజ్ ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళకి తుఫాన్ లాంటి మొబైల్ అనే చెప్పొచ్చు. గేమింగ్ లవర్స్ మాత్రం ఈ మొబైల్ ని తీసుకోవద్దు. గేమింగ్ లవర్స్ ఎప్పుడైనా ఎక్కువ ర్యామ్ ఉన్న మొబైల్, ఇంటర్నల్ స్టోరేజ్ ఉన్న మొబైల్, హై ప్రాసెసర్, ఎక్కువ పీపీఐని యూజ్ చేసిన మొబైల్, ఎక్కువ F P S frames per second use చేసిన మొబైల్స్ ని మీరు తీసుకోవాలి. ఆ మొబైల్స్ అయితే మీరు గేమింగ్ లవర్స్ కి సూపర్ గా ఉంటాయి. ఈ మొబైల్ ని గేమింగ్ లవర్స్ అసలు తీసుకోవద్దు, తక్కువ యూసేజ్ ఉన్న వాళ్ళే తీసుకోవాలి. వాళ్ళకి ఈ మొబైల్ తుఫాన్ లాంటి మొబైల్ అనే చెప్పొచ్చు. ఇంత తక్కువ ధరకి ఏ కంపెనీ కూడా ఇవ్వడం లేదు ఇలాంటి ఫీచర్స్ తో. ఈ మొబైల్ అమెజాన్ లో లిమిటెడ్ టైం డీల్ పేరుతో రెండు రకాల ప్రైజెస్ తో అవైలబుల్ లో ఉంది. ఈ రెండు రకాల మొబైల్స్ లో మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ స్టోరేజ్ మాత్రమే డిఫరెన్స్ ఉంటది, మిగతా అన్ని స్పెసిఫికేషన్స్ కూడా సేమ్ ఉంటాయి. Lava Storm Lite five G mobile గురించి అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో స్మార్ట్ ఫోన్ రివ్యూ వీడియోస్తో మీ ముందుంటాను.